చాలా మంది జాతకాలను చూసిన తర్వాత వివాహ బంధంలోకి అడుగు పెడతారు. రాశిచక్రాలు, వ్యక్తిత్వము, గుణగణాలు కలిస్తే ప్రేమ జీవితం అందంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కొన్ని రాసుల జంటలు ఒకరికొకరు మంచి భాగస్వాములుగా ఉంటారు. పరస్పర అవగాహన కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కలిసికట్టుగా ఎదుర్కొంటారు. ఈ రాసుల వారు ఉత్తమ జంటగా రాణిస్తారు. ఇక్కడ తెలుసుకోండి. మేషరాశి, కుంభరాశి. మేషరాశి జాతకులు ఉత్సాహం, శక్తితో నిండి ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సరిజోడి. వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరి ఆశయాలు, లక్ష్యాలకు మరొకరు చాలా మద్దతు ఇస్తారు. వారు కలిసి సంబంధాన్ని బలోపేతం చేయడానికి, మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. వృషభ రాశి, కన్యా రాశి. వృషభ రాశి, కన్యా రాశి వారి మధ్య ప్రత్యేక అనుబంధం ఉంటుంది. కన్యా రాశి వారు సూక్ష్మ విషయాలపై శ్రద్ధ వహిస్తారు. దీనిని వృషభ రాశి వారు ఎక్కువగా ప్రశంసిస్తారు. అదే సమయంలో కన్యా రాశి జాతకులు వృషభ రాశి యొక్క స్వభావంలో స్థిరత్వం, నాణ్యతను ప్రశంసిస్తారు. ఈ రాశుల జంటలు ఒకరితో ఒకరు చాలా సౌకర్యవంతంగా ఉంటారు. మిథున రాశి, తులా రాశి. మిథున రాశి, తులా రాశి జంటలు ప్రేమ, అభివృద్ధిని కోరుకుంటారు. ఒకరితో ఒకరు సుదీర్ఘ సంభాషణలకు చాలా ఆసక్తి చూపుతారు. ఈ స్వభావం సంబంధాన్ని మెరుగుపరచడానికి, ఒకరినొకరు మరింత తెలుసుకోవడానికి సాయపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహనను పెంపొందిస్తుంది. కర్కాటక రాశి, మీనరాశి. కర్కాటక రాశి జాతకులు, మీనరాశి జాతకులు కూడా మంచి జంటగా ఉంటారు. ఈ రెండు రాసుల మధ్య సంబంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుని పరస్పరం సపోర్ట్ చేసుకుంటారు. ఈ జంటలు భాగస్వామిని జడ్జ్ చేయకుండా ఒకరినొకరు బాగా చూసుకోవడంలో, వారి అభిప్రాయాలను గౌరవించడంలో ఎలాంటి సంకోచం లేకుండా ప్రవర్తిస్తారు. సింహరాశి, ధనుస్సు రాశి. సింహరాశి వారు, ధనుస్సు రాశి వారు ఉత్సాహం, ఎదగాలన్న తపనతో కూడి ఉంటారు. వారు ఒకరినొకరు పరస్పరం మద్దతు ఇవ్వడానికి ఎప్పుడూ వెనకాడరు. అలాగే ఒకరి విజయాన్ని మరొకరు సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకరి లక్ష్యాలు నెరవేరడానికి మరొకరు చేయూతనిస్తారు. కన్యరాశి, మకర రాశి. కన్య రాశి, మకర రాశి జాతకులకు పరస్పర అవగాహన బాగా ఉంటుంది. బంధంలో బాధ్యతలు, క్రమశిక్షణకు విలువ ఇస్తారు. బంధం నిలబెట్టుకోవడానికి శ్రమిస్తారు. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఒకరికొకరు మద్దతు ఇస్తారు. జీవితంలో చాలా పురోగతి సాధిస్తారు. తులారాశి, కుంభరాశి. తులారాశి, కుంభరాశి జాతకులు ఒకరితో ఒకరు చాలా బలమైన భావోద్వేగ బంధాన్ని పంచుకుంటారు. సంబంధంలో సత్యం, నిజాయితీకి వారు విలువ ఇస్తారు. భాగస్వామితో బహిరంగంగా, నిజాయితీగా సంభాషించే స్వభావం వీరి సంబంధాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. వృశ్చిక రాశి, సింహరాశి. వృశ్చిక రాశి, సింహరాశి జాతకుల జంట మానసికంగా దృఢంగా ఉంటారు. వారు సంబంధంలో చాలా విశ్వసనీయంగా కనిపిస్తారు. బంధంలో ఒకరి భావాలను మరొకరు గౌరవిస్తారు. సంబంధంలో ఏర్పడే సమస్యలను అన్వేషించడానికి వారు భయపడరు. ఒకరినొకరు జీవితకాలం అండగా ఉంటారు. మకర రాశి, వృషభరాశి. మకర రాశి, వృషభరాశి జంటలు ప్రేమకు ఉదాహరణగా నిలుస్తారు.
వారు సంబంధంలో భాగస్వామి పట్ల చాలా వినయంగా ఉంటారు. ఒకరి జీవిత విలువలను మరొకరు పంచుకుంటారు. ఇది వారి సంబంధాన్ని మెరుగుపరుస్తుంది, బలంగా చేస్తుంది.